హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel AArle Village vlogs. Friends, first time మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి అని ఇలా అడిగి అడిగి నాకే విసుకొస్తుంది. మీరు మాత్రం లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, మీ చిన్న లైక్ ఇస్తే నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే బొరుగుల ఉగ్గాని. మేము కడపలో అయితే బొరుగుల ఉగ్గాని అని అంటాము. ఇక కొంతమంది అయితే మరమరాలు ఏదో అంటారంట. మేము నేనైతే ఈరోజు వీడియో బొరుగుల ఉగ్గాని, బొరుగుల చిత్రాన్నం అదే అంటాము మేము. బొరుగుల ఉగ్గాని ఎలా చేయాలో చాలా ఫాస్ట్గా, తొందరగా అంటే తొందరగా అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్కైనా సింపుల్గా రుచికరంగా ఉంటుంది. టమాటాలు, ఇక పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ ముక్కలు, ఇక కరివేపాకు రెండు రెమ్మలు, ఇక బొరుగులండి ఇవి. ముందుగా కడాయి శుభ్రంగా కడిగి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇక నీటి చెమ్మ పోయిన దాకా ఉంచేసి, నీటి చెమ్మ పోయిన తర్వాత ఒక రెండు చెంచాలు నూనె అయితే వేస్తున్నా నేను. నూనె బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు నూనె వేడెక్కగానే చూడండి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ కలిసినవి వేస్తున్నా. తిరు కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు అయితే వేద్దాము. ఇంకా పచ్చిమిరపకాయలు రెండు రెబ్బలు. టిఫిన్స్లో, బ్రేక్ఫాస్ట్లలో అదేనండి, టిఫిన్స్లో తొందరగా ఏదైనా రెడీ అవుతుందంటే అది బొరుగులే. చాలా అంటే చాలా ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది. ఇక బొరుగులు ముందు తర్వాత అవన్నీ తర్వాత బాగా దోరగా వేగిన తర్వాత అంతవరకే టైము. ఇక టమాటాలు మగ్గిపోయాయంటే మనము బొరుగులను అయితే తడిపేసి అందులో వేసేయచ్చు. ఇక మొత్తం కలిపేసి ఒకసారి ఇంకా మనము ఇష్టమైతే అలాగే తినేయచ్చు, లేకపోతే కొంచెం మనకు కారంగా కావాలి అనుకుంటే కొంచెం పప్పుల పొడి అయితే వేసుకోవచ్చు. మేము కడప వాళ్ళం ఖచ్చితంగా పప్పుల పొడి లేనిది మేమైతే బొరుగులు ఉగ్గాని అస్సలు చేయలేము. పప్పుల పొడి ఖచ్చితంగా అయితే కావాల్సిందే. నేను ముందుగానే పప్పుల పొడి అయితే వేసి ఉంచాను. ఇవి వచ్చేసి పప్పుల పొడి అంటే మరి ఏం పెద్ద కథేమీ కాదండి. పప్పులు, కొబ్బరి, ఉప్పు, ఇక వట్టిమిరపకాయలు, తెల్లవాయలు ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టడమే. ఈ ఎర్రగడ్డ ముక్కలు దూర దూరగా అయితే వేగుతున్నాయి కదా, బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేగుతున్నాయి కదా. ఇప్పుడు టమాటాలు అయితే వేద్దాము. నాలుగు టమాటాలు అండి ఇవి. అర్ధ కేజీ బొరుగులు ఉప్పు అయితే వేద్దాము. ఉప్పు వేస్తే టమాటాలు అయితే చాలా తొందరగా అయితే మగ్గిపోతాయి, బాగా మెత్తగా మగ్గిపోతాయి. మరి ఇప్పుడు ఉప్పు వేసాం కదా, టమాటాలు మొత్తం బాగా ఉప్పు కలిసేలాగా ఒకసారి ఈ తర్వాత అంతా కలిపేసి మూత పెడతాము కాసేపు. స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేద్దాం. ఇంకా ఈ లోపు ఈ తర్వాత అయ్యే లోపు బాగా మగ్గిపోయే లోపు బొరుగులు అయితే తడిపేసి పక్కన పెట్టేద్దాము. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము.
మొత్తం బొరుగులు ఇలా కిందికి మీదికి మొత్తం బొరుగులన్నీ కిందికి మీదికి కిందికి పైకి ఒకసారి కలపాలి. ఉండే బొరుగులు వచ్చేసి మెత్తగా అయిపోతాయి, పై భాగంలో ఉండే బొరుగులు అలాగే గట్టిగా ఉంటాయి. అందుకే కిందికి పైకి మొత్తం ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే బొరుగులు తొందరగా మెత్తబడతాయి. మన ఈ రాయలసీమలో బొరుగుల ఉగ్గాని అయితే ఇలా తయారు చేస్తారు. చాలా ఫేమస్ అండి బొరుగుల ఉగ్గాని మన రాయలసీమలో, మన కడపలో ఇంకా ఫేమస్ బొరుగుల ఉగ్గాని. ఇంకా మిర్చి బజ్జీలు అయితే మిరపకాయ బజ్జీలు సూపర్గా ఉంటుంది కాంబినేషన్ తినడానికి. చూడండి, ఇప్పుడు పోయింది. ఇప్పుడు బాగా మెత్తనట్టు. ఇప్పుడు మొత్తం ఒకసారి చేతులతో పిండేద్దాము. మొత్తం ఒకసారి పిండేద్దాము. ఇలా గట్టిగా పిండేసి నీళ్ళన్నీ పిండేసేయాలి. ఇలా పిండేస్తేనే బాగా రుచిగా ఉంటుంది. గట్టిగా పిండితే నీళ్ళన్నీ. చాలా అంటే చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఏంటంటే టిఫిన్ రెసిపీస్ ఈ బొరుగులండి. చూడండి, ఇక నీళ్ళ చల్ల చిన్నది కాబట్టి ఒకటేసారి అయితే పట్టడం లేదు, అందుకే నేను రెండు సార్లుగా అయితే తడుపుకున్నాను. అయితే బాగా మగ్గిపోయినట్టుంది.
మూత తీసి చూస్తే టమాటాలన్నీ చక్కగా బాగా మగ్గిపోయాయి కదా.
చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు మనము
ఇప్పుడు బొరుగులు అయితే వేసేద్దాం.
నీరు పిండేసిన బొరుగులను అయితే వేసేద్దాము. పసుపు అయితే మర్చిపోయా నేను, అయ్యో పసుపు మర్చిపోయాను.
పైగా
వేసి
కొద్దిగా నూనె వేసి ఒకటిన్నర స్పూన్ పసుపు అయితే వేస్తున్నా. ఇలా వేసినా ఏం కాదు.
పసుపు అయితే ఇప్పుడు వేస్తున్నాను. సారీ అండి, ఏమనుకోవద్దు. మామూలుగా టమాటాలలో వేసేయాలి పసుపు ముందుగానే, నేను వీడియోలో పడి మర్చిపోయి ఇప్పుడైతే వేసాను.
పచ్చివాసన అయితే పోయిండాలి పసుపు.
ఇంకా మొత్తం కలిపేద్దాము ఒకసారి. ఏమి ఇంకా డైరెక్ట్గా వేసి
బొరుగులు మొత్తం తిరువాతలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇంకా పప్పుల పొడి అయితే మొత్తం మనము తినే కారాన్ని బట్టి అయితే ఈ పప్పుల పొడి వేసుకోవచ్చు.
ఒకసారి కలిపి తర్వాత మళ్ళీ ఒకసారి వేద్దాము.
మొత్తం ఒకసారి పప్పుల పొడితో కలిపేద్దాము.
స్టవ్ అయితే స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసేయాలి, లేకపోతే బొరుగులన్నీ అంటుకుపోతాయి. ఇక మొత్తం ఇలా బాగా కలిసిపోయేలాగా, ఈ పప్పుల పొడి కలిసిపోయేలాగా అయితే కలుపుకోవాలి. అదేనండి బ్రేక్ఫాస్ట్ చాలా సులభంగా చాలా ఫాస్ట్గా ఐదే ఐదు నిమిషాల్లో అయితే రెడీ చేశాను కదా, చూసారు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అని నేను అడిగాను, కానీ మీరు చాలా వీడియోస్లో రిక్వెస్ట్ చేసుకుంటున్నా ప్లీజ్ లైక్ చేయండి అనేసి, లైక్ చేయడం లేదు. సరే, లైక్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం ఏ ఊరు వరకు ఈ వీడియో వచ్చిందో కనీసం మెసేజ్ చేయండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
వేడివేడిగా బొరుగులు ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నా, తిందురండి మీరు కూడా.
నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. కాకపోతే సమయానికి నిమ్మకాయ అయితే లేదు. అయితే
ఫ్రెండ్స్ రండి, మీరు కూడా తిందురు. ఇంకా బొరుగులను అయితే రుచి చూస్తున్నాను నేనైతే. రండి మీరు కూడా తిందురు. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు కదా, సూపర్గా ఉంది టేస్ట్.
ఈ బొరుగుల ఉగ్గాని ఎంత రుచిగా ఉంది. Please subscribe. Bye.